నిన్న ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారు అమలాపురం ప్రాంతానికి వెళ్ళారు. అక్కడ చెయ్యేరులో అనే గ్రామంలో ప్రజావేదికలో పాల్గొని పెన్షన్ల కార్యక్రమాన్ని నిర్వహించారు. సరే, ప్రతి నెల ఆయన ఆర్భాటంగా పెన్షన్ల కార్యక్రమం నిర్వహించడం అనేది ఆయన చేస్తున్నటువంటి అంశం. దానికి పెద్ద ఎత్తున ప్రచారం తీసుకురావాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఈ పెన్షన్లు తప్ప ఏ కార్యక్రమాన్ని కూడా Chandrababu Naidu గారు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. ఇది అందరికీ తెలిసినటువంటి సత్యం. ఈ నెల 12తో పాలన ఏడాది పూర్తవుతుందని ఆయనే చెప్పాడు. మా లెక్క ప్రకారం 4వ తారీఖున పూర్తవుతుంది. ఆయన ప్రమాణ స్వీకారం చేసింది 12వ తారీఖు కాబట్టి 12వ తారీఖున పూర్తవుతుంది అనేది ఆయన అభిప్రాయం. గేరు మారుస్తాడంట. ఏం గేరు మారుస్తాడో నాకు అర్థం కాల. ఆయన అక్కడ మాట్లాడినటువంటి మాటలు చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. Chandrababu Naidu గారు పచ్చి అబద్ధాలను అవలీలగా చెప్తాడనేది అందరికీ తెలిసినటువంటి సత్యం. ఎంత అబద్ధాలని అవలీలగా చెప్తాడంటే, లైవ్ డిటెక్టర్ పెడతారు, నిజాలు చెప్తారా అబద్ధాలు చెప్తారా అని. Chandrababu Naidu గారికి లైవ్ డిటెక్టివ్ పెట్టినా కూడా ఆయన అబద్ధాలు చెప్తున్నాడని అర్థం కానంత తర్ఫీదైపోయి అబద్ధాలు చెప్తూ ఉన్నాడు Chandrababu Naidu గారు. చూడండి, అవినీతి లేని వ్యవస్థకు శ్రీకారం చుడతాం. ఒకటి, అధికారులు పేదల కోసం పని చేయాల్సిందే, లంచాలు తీసుకుంటే చూస్తూ ఊరుకోను, నాది డేగ కన్ను, ఎవరు తప్పించుకోలేరు, ఎవరైనా తప్పు చేస్తే చండ శాసనం నవ్వుతాను నేను. నాకు అర్థం కాల. అవినీతి లేని ఒక సమాజాన్ని తీసుకొస్తా అంట. అసలు అవినీతి కలిగిన సమాజానికి అంకురార్పణ చేసిందే నారా Chandrababu Naidu గారు. ఎక్కడ చూసినా అవినీతే. ఈ సంవత్సర కాలంలో అవినీతి, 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 భయంకరమైనటువంటి అవినీతి వాళ్ళు జరుగుతూ ఉంది. దానికి Chandrababu Naidu గారి కుమారుడే డబ్బులు వసూలు చేసే కార్యక్రమం చేస్తున్నాడు. సిఐ పోస్టింగుల దగ్గర నుంచి డిఎస్పి పోస్టింగుల వరకు అన్నీ కూడా సూట్ కేసుల్లో సర్దుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నది నారా Chandrababu Naidu గారి కుటుంబంలో ఉన్న ప్రధానమైనటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. అవినీతి లేని సమాజాన్ని చూపిస్తాడట. ఏంటో నాకు అర్థం కాదు, శ్రీకారం చుడతాడంట. రెండో అంశం ఏంటంటే ఆయన డేక్కందంట. ఇంతకుముందు ఒక మాట అన్నాడు చూసారా, బెల్ట్ షాపులు పెడితే బెల్ట్ తీస్తా అన్నాడు.
ఎక్కడున్నాయా బెల్ట్ షాపులు? అసలు ఉన్నాయా రాష్ట్రంలో? అన్ని చోట్ల బెల్ట్ షాపులే కదండి. ఎక్కడ పడితే అక్కడ గుట్టలు గుట్టలుగా బెల్ట్ షాపులు ఉన్నాయి. మరి బెల్ట్ తీయలైనా ఇంతవరకు? బెల్ట్ షాపులు మాత్రం విచ్చలవిడిగా జరుగుతూ ఉన్నాయి. ఏమి తెలియనట్టు కూడా ఒక మాట మాట్లాడతాడు, ఘీంకరిస్తాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు. ఇవాళ కూడా అదే ఘీంకరింపు. బడులు తెరవంగానే అమ్మకు వందనం డబ్బులు ఇస్తాను, బడులు తెరవంగానే ఇస్తా అంట. ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత బడి వాళ్ళే తెరుస్తున్నారేమో, ఇంతకుముందు తెరవలేదా? బడి తెరిచారు. ఎంత అన్యాయమయ్యా నాకు అర్థం కాలే Chandrababu Naidu గారు. 15,000 15,000 15,000 అని కబడ్డీ కోత పెట్టినట్టు కోత పెట్టారే మీరు, మీ మంత్రివర్గ సభ్యులు, ఇవాళ మంత్రివర్గంలో ఉన్నవాళ్ళు. 15,000 15,000 15,000 15,000 అని కబడ్డీ కోత పెట్టినట్టు కోత పెట్టి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత బడి తెరిచినా కూడా 15,000 సంగతి దేవుడు ఎరుగు, ఒక్క పైసా కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. అసలు నేను అడుగుతా ఉన్నా నారా Chandrababu Naidu గారు, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ వర్గం సంతోషంగా ఉందో చెప్పండి నాకు. ఏ వర్గం, ఒక్క వర్గం సంతోషంగా ఉందని చెప్పండి. విద్యార్థుల, యువకుల, ఉద్యోగుల, వ్యవసాయదారుల, ఎవరు, పారిశ్రామికవేత్తల, ఒక్క రంగమైనా సరే శభాష్ Chandrababu Naidu గారు బ్రహ్మాండంగా ఉన్నారు. కనీసం అమరావతి రైతులు వాళ్ళని సంతోషంగా ఉన్నారా? వాళ్ళు సంతోషంగా లేరు. ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలనని ఈ 12 మాసాలు చవి చూసినటువంటి సందర్భాన్ని మనం చేస్తున్నాం. మీరు చూశారు కదా, మా ప్రభుత్వాన్ని చూశారు 5 సంవత్సరాల పాటు, Chandrababu Naidu గారి ప్రభుత్వాన్ని 1 సంవత్సరం పాటు చూశారు. మాది నాటే ప్రభుత్వం, చంద్రబాబు నాయుడుది పీకే ప్రభుత్వం. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఉద్యోగాలు ఇచ్చే ప్రభుత్వం మాది, Chandrababu Naidu గారు ఉద్యోగాలను పీకేసే ప్రభుత్వం Chandrababu Naidu గారిది. ఎంత ఘోరమని నాకు అర్థం కాలేదు. Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్లు 2,06,000 మంది వాలంటీర్లు. ఏం చెప్పాడు ఎన్నికల్లో వాలంటీర్లకి? అదే చంద్రబాబు చెప్తూ ఏమన్నాడంటే, జగన్మోహన్ రెడ్డి 5,000 ఇస్తుంది, రాసుకో 10,000 ఇస్తా. అమ్మ ఒళ్ళగానే 15,000 15 15,000 లాగా 5,000గా మనం రాగానే 10,000 అన్నాడు. 10,000 సంగతి దేవుడు ఎరుగు, ఉన్న ఉద్యోగాలు పీకి పారేశాడు. 2,06,000 2,60,000 మందిని ఉద్యోగాలు పీకేశాడు. ఏపీ బ్రెవరేజ్లో, ఫైబర్ నెట్లో వాళ్ళుంటే వాళ్ళని పీకేశాడు. మొత్తం 3 లక్షల మంది ఉద్యోగాలను టపామని పీకేశాడు మహానుభావుడు Chandrababu Naidu గారు అధికారంలోకి రాగానే. ఉపాధి లేక అల్లాడిపోతున్నటువంటి యువకులకి నువ్వు ఇచ్చిన వరం ఏంటంటే ఉద్యోగాలు పీకి పారేయటం. ఇవాళ చూడండి మళ్ళా ఎంత దుర్మార్గమో. ఇవాళ రేషన్ వాహనాల మీద ఆధారపడినటువంటి రేషన్ షాపులు పీకేసే ప్రయత్నం. ఇప్పుడు ఈ మొబైల్ డిస్పెన్సింగ్ వెహికల్స్ అని ప్రజల ముంగిటికే నిత్యావసర వస్తువులు తీసుకువెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. దీన్ని కడుపు మంట, అంతకుమించి ఏమీ లేదు. 9260 మంది వెహికల్స్ ఇచ్చారు. ఈ వెహికల్స్ ఎలా ఇచ్చారు? లోన్ తీసుకున్నారు పాపం బడుగు బలహీన వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, వాళ్ళకు సంబంధించినటువంటి వారందరికీ కూడా రేషన్ షాపు నుంచి ఇంటికి బియ్యాన్ని తీసుకువెళ్ళేటటువంటి కార్యక్రమం, ఇంటి దగ్గరికే బియ్యాన్ని పంపిణీ చేసే కార్యక్రమం కోసం ఇలాంటి కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రారంభించింది. 9260 మందికి ఉపాధి కల్పించింది. దానితో పాటు మరొక వర్కరు, దాంతోపాటు పనిచేసే వర్కరు మరొకరికి కలిపితే మొత్తంగా సుమారుగా హమాలీలు వాళ్ళందరినీ కలిపితే 20,000 మందికి ఉపాధి కల్పించేటటువంటి కార్యక్రమం. 5 లక్షల పైచీలకు ఉన్నటువంటి ఆ వెహికల్ని లోన్స్ ద్వారా ఇప్పించారు ఆ ప్రభుత్వం. మా ప్రభుత్వం మారింది. ఇవాళ ఏం చేస్తున్నావా Chandrababu Naidu గారు? మొత్తాన్ని పీకేశాడు. ఇంకొక విషయాన్ని ఇక్కడ నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. అప్పుడు ప్రభుత్వం వీరితో ఈ మొబైల్ డిస్పెన్సింగ్ వెహికల్కి సంబంధించినటువంటి యూనిట్స్కి సంబంధించినటువంటి నిరుద్యోగులైన యువకులతో అగ్రిమెంట్ ఉంది. ఏం అగ్రిమెంటు? 72 మాసాలు వారితో అగ్రిమెంటు, లోను, ఈఎంఐ కట్టేటటువంటి కార్యక్రమం, వారికి 21,000 రూపాయలు ఇచ్చేటటువంటి కార్యక్రమం, మొత్తం 20,000 మంది ఆ అగ్రిమెంట్ పూర్తిగా ముందు పీకేశాడు. ఎంత అన్యాయమైనా నాకు అర్థం కాలేదు. ఏమైపోవాలి వాళ్ళు? వెహికల్స్ ఇప్పించింది ప్రభుత్వం, మా ప్రభుత్వం మీ ప్రభుత్వం పక్కన పెట్టు. Government is a continuous process. Government agreement అయింది, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ అగ్రిమెంట్ అయింది, అగ్రిమెంట్ కూడా ఉంది నా దగ్గర చెప్తున్నా, రాతపూర్వకంగా అగ్రిమెంట్ అయింది. ఈ అగ్రిమెంట్ను కూడా పక్కన పెట్టేసి పక్కన పీకేసావు. ఏంటి నీకు కడుపు మంట నేను అడుగుతా ఉన్నా. వాళ్ళు బతకొద్దా? సడన్గా తీసేస్తావా? చక్కగా ఆక్సిజన్ నుండి లక్కం లాగేసి ఏమైపు చచ్చిపోడా? ఇంత దుర్మార్గమైనటువంటి ఏమిటి కక్ష నాకు అడుగుతా ఉన్నా నేను Chandrababu Naidu గారు. ఏమిటి కక్ష వీళ్ళ మీద? వాళ్ళు ఏమైనా మాకు ఓట్లు వేశారా? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఎవరు ఓట్లు వేశారో మాకే తెలియదు. వాళ్ళందరూ ఓట్లు వేస్తే, వాలంటీర్లు అందరూ మాకు ఓట్లు వేస్తే ఈ పరిస్థితి వచ్చేదా? నీ మాయ మాటలు నమ్మి వాళ్ళు ఏమన్నా వరదల్లో సహాయం చేయమన్నావు, వరదలో పాపం కష్టపడి చేశారు. ఏ మీ ఉద్యోగాలకి ఏం డోకా లేదని హామీ ఇచ్చావు. నువ్వు హామీ ఇచ్చావా అంటే నెరవేర్చమని అర్థం అనేది అర్థమైపోతుంది. వాళ్ళ బజార్ను పడి వాళ్ళు బ్రతుకుతూ ఉన్నారు. ఇది చాలా తీవ్రమైనటువంటి అన్యాయం Chandrababu Naidu గారు. సుమారుగా 20,000 మందిని నువ్వు పీకేసే కార్యక్రమం చేశావు.
పీకేస్తే పీకేశావు, అది వేరే అంశం. దాని సంగతి ఏంటో కోర్టులో తేల్చుకుంటాం మేము. వాళ్ళు కూడా కోర్టుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆల్రెడీ కొన్ని జిల్లాల నుంచి ఈ యూనిట్కి సంబంధించిన వారు కోర్టులో వేశారు, అది పెండింగ్లో ఉంది. దాని రిజల్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. ఎందుకంటే ప్రభుత్వం అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత ఆ అగ్రిమెంట్ కాలం పూర్తి కాకోకుండా వారిని అర్ధంతరంగా పీకేయటం అనేది న్యాచురల్ జస్టిస్కి వ్యతిరేకం. దాన్ని we will fight out in the honourable courts. That is a different matter. అయితే ఏందే వాళ్ళని తీసేటప్పుడు ఏమంటాడు, ఇప్పుడు అదే సామెత ఉంది, కుక్కను చంపేటప్పుడు అంట దాన్ని పిచ్చి కుక్క పిచ్చి కుక్క పిచ్చి కుక్క పిచ్చి కుక్క అని ప్రచారం చేసి చంపేయాలంట. మామూలుగా చంపితే ఒప్పుకోరు. ఏందే కుక్కను చంపావు అంట, అది పిచ్చి కుక్క అండి అని నేను ముందే చెప్పాగా అన్నట్టుగా. ఇవాళ వీళ్ళందరినీ ఏమంటున్నాడు, ఈ 9,260 మంది ప్లస్ వారితో పాటు మరొకరు, వారి కుటుంబాలు, ఇవన్నీ చూస్తే 20,000 ఇంటూ 3 వేసుకుంటే ఎంత అవుద్ది, 60,000 70,000 మంది. వీళ్ళందరూ అంటే స్మగ్లర్స్ అంట. ఈ వెహికల్స్ పెట్టుకు తిరిగే వాళ్ళు స్మగ్లర్స్ అంట. వీళ్ళందరూ కలిసి కాకినాడ పోర్టుకు బియ్యం తీసుకెళ్తున్నారంట. ఏం పోయేకాలం వచ్చిందా Chandrababu Naidu గారు, నాకు అర్థం కాలేదు. వాళ్ళకేమి సంబంధం? వాళ్ళు ఏదో 21,000 ప్రభుత్వానికి తీసుకుని 5 లక్షల రూపాయల వెహికల్ని లోన్లో కొనుక్కుని ఈఎంఐ కట్టి వాళ్ళ బతికేదో వాళ్ళు బతుకుతూ ఉంటే వాళ్ళు స్మగ్లర్స్ అంట, వాళ్ళు సంఘ విద్రోహ శక్తులంట, వాళ్ళ మీద బురద జల్లేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. తీసేయాలి కాబట్టి. స్మగ్లర్స్ ఎవరయ్యా అంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళు స్మగ్లర్స్, నీ ఎమ్మెల్యేలు స్మగ్లర్స్. నేను ఇవాళ చెప్తున్నా, కాదని చెప్పమని ఎవరినైనా సరే, ప్రతి ఎమ్మెల్యేకి అనేక రకాల ఆదాయాలు వస్తున్నాయి. దానిలో ఈ పీడిఎస్ బియ్యం, ఈ బియ్యం ఒక ఆదాయం. ఏ నియోజకవర్గం చూడండి, ఎమ్మెల్యే గారికి ఇంత ముట్ట చెబుతారు, ఇంత ముట్ట చెప్పి ఈ బియ్యాన్ని సరఫరా చేస్తే వాళ్ళ దగ్గర నుంచి, వినియోగదారుల దగ్గర నుంచి కొంటారు, కొన్ని దాన్ని పాలిష్ పడతారు, తీసుకువెళ్ళి కాకినాడ పోర్టులో లోడ్ ఎక్కిస్తారు, ఆఫ్రికా దేశాలకు తరలిస్తారు, కోట్ల కోట్లు సంపాదిస్తారు. దానిలో కాస్తో కోస్తో ఎమ్మెల్యేలకు ఇచ్చేటటువంటి కార్యక్రమం. ఏ ఎమ్మెల్యే ఈ బియ్యపు డబ్బులు కక్కుర్తి పట్టం లేదో చెప్పమని అడుగుతా ఉన్నా నేను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇలా జరగలేదు. ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఏ ఎమ్మెల్యే ఈ గడ్డి కరవటం లేదో చెప్పమంటున్నా. ప్రతి ఎమ్మెల్యేకి మట్టి ఇసుక ఉంటే, వాళ్ళ నియోజకవర్గంలో ఇసుక ఉంటే మట్టి ఇసుక, ఉద్యోగాల ట్రాన్స్ఫర్లు, ఈ బియ్యం అమ్ముకునే కార్యక్రమం దగ్గర నుంచి ఆ మాఫియా దగ్గర నుంచి డబ్బులు తీసుకోవటం, వీళ్ళు స్మగ్లర్స్. పాపం ఇలాంటి 920 2,600 మంది నిరుద్యోగులు, ఎస్సీలు, బీసీలు వాళ్ళ మీద పడి ఏడ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నావు చంద్రబాబు. వాళ్ళ ఉసురుని కొట్టుతుందని కూడా మనవి చేస్తున్నాం. అర్ధంతరంగా పీకేయకూడదు, వాళ్ళకు టైం ఇవ్వు. లేదా 72 మాసాలు అయిపోయిన తర్వాత టేక్ డెసిషన్. వాళ్ళు అలో లక్షణాన్ని రోడ్డు మీద పడ్డ సందర్భాన్ని గుర్తు చేసుకోమని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. అంతేకాదు, నాకు తెలియగలుగుతానండి, జనసేన ఆయన ఉన్నాడు కదా, ఎవరైనా మనోహర్ గారు, ఒకసారి ఎంక్వైరీ చేయండి చెప్తా మనోహర్ గారి సంగతి.
బియ్యం వాళ్ళు ఎన్ని ఇంటి చుట్టూ వదిలి క్యాష్ ఇస్తున్నారే, శుభ్రంగా లెక్కేసుకు లోపల పెట్టుకుంటున్నావే. మరి అది పవన్ కళ్యాణ్కి ఇస్తున్నావో చంద్రబాబుకి ఇస్తున్నావో నాకు తెలియదు, కానీ నాదెళ్ల మనోహర్ గారు ఈ దొంగ బియ్యం వ్యవహారంలో మొదటి స్మగ్లర్ ఎవరైనా ఉన్నారంటే అది నాదెళ్ల మనోహర్, ఆ తర్వాత మీ అబ్బాయి. పవన్ కల్యాణ్ గారికి ఉందో లేదో నాకు తెలియదు. ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిపాలన చేస్తూ చివరికి ఈ మొబైల్ డిస్పెన్సింగ్ వెహికల్స్ యూనిట్స్ ఉన్నటువంటి అమాయకుల మీద నువ్వు పడేటువంటి కార్యక్రమం చేస్తున్నావు. ఇప్పటికైనా కాస్త ఆలోచన చేసుకో Chandrababu Naidu గారు, ఇది సరైనటువంటి విధానం కాదు. మీరు తక్షణమే దీని మీద ఆలోచన చేయాల్సిన అవసరం, చేసే పరిస్థితి ఏమీ లేదులే నీకు, ఎందుకంటే లైన్లో పడ్డావు. ఇంకా మీ అబ్బాయి సూట్ కేసులు సర్దుకోవటం, మా మీద కేసులు పెట్టడం, ఆ మనోహర్ ఏమో కోట్లు కోట్లు తీసుకోవటం, లైన్లో పడ్డారు, సూట్ కేసులు సర్దుకునే కార్యక్రమం ఉన్నారు తప్ప ప్రజల గురించి ఆలోచించే పరిస్థితిలో మీరు లేరు. రైతుల గురించి అసలు నాకు తెలియకూడదు, రైతుల పరిస్థితి ఏంటండి? వాడు ఏ రైతు బాగున్నాడు చెప్పండి? పత్తి రైతా, మిర్చి రైతా, వడ్డ రైతా, టొబాకో రైతా? ఏ రైతు, ఒక్క రైతు బ్రహ్మాండంగా ఉన్నానని చెప్పమనండి. రైతుల్ని గాలికి వదిలేశావు, యువకుల్ని గాలికి వదిలేశావు, వ్యాపారస్తుల్ని గాలికి వదిలేశావు, ఇండస్ట్రీస్ని గాలికి వదిలేశావు, చివరికి నిన్ను నమ్ముకొని భూములు ఇచ్చినటువంటి అమరావతి రైతుల్ని గాలికి వదిలేశావు. అంత దుర్మార్గమైన పరిపాలన చేస్తూ ఇవాళ ఊరిని పబ్లిసిటీ స్టంట్ కోసం వెళ్తాడండి 1వ తారీఖున. ఇక చూడు అక్కడ పిట్టల దొరలాగా చెబుతుంటాడు, నా అంత గొప్ప లేదు, నేను అది చేశాను ఇది చేశాను, బడులు తీరంగానే వాళ్ళకిస్తాను వీళ్ళకిస్తాను, జగన్మోహన్ రెడ్డి గారి మీద దుమ్మేసిపోసే కార్యక్రమం, ఈ పిట్టల దొర వేషాలు వేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. చేసింది మాత్రం 12 మాసాల్లో ఒక్కటి కూడా లేదు. ఇది దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం అని కూడా మనవి చేస్తున్నా. అదేమంటే ఏ నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, సీసీ కెమెరాలు ఉన్నాయి, డ్రోన్లు ఉన్నాయి. ఏమున్నాయా సీసీ కెమెరా డ్రోన్లు? పోలీస్ స్టేషన్లో డ్రోన్లు సీసీ కెమెరాలు ఉన్నాయా? కోర్టు వారు అడిగారు మీ సీసీ కెమెరాలో ఫుటేజ్ ఇవ్వమని, ఇంతవరకు లేదు. పోలీస్ స్టేషన్లో ఎరగొట్టి పారేస్తున్నారు. పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి, పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి ఎరగొట్టం కాదు, రోడ్డు మీద పడేసి ఎరగొట్టేస్తున్నారు. మనం చూసాంగా ఏది తెనాలిలో ఐతానగర్లో ఎంత దుర్మార్గం అండి, నాకు అర్థం కాలే. John Victor is an advocate, Doma Rajesh, Sheikh Babulal, Naveen, ఇంకా ఇతను పోలీసులు దొరకలా. ఈ ముగ్గురు, నేను చెప్పినటువంటి ముగ్గురు కూడా తెనాలి ఐతానగర్కు చెందినటువంటి యువకులు. వీళ్ళు చిరంజీవి అనే కానిస్టేబుల్ మీద దాడి చేశారట.
ఆయన మీద 307 కేసు పెట్టారు. ఏం చేయాలి? 307 కేసు పెడితే ఏం చేయాలి? పట్టుకోవాలి, కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి, రిమాండ్ పంపాలి, అంతేగా పోలీసులు చేయాల్సింది. ఎరగొట్టి పారేశారు. ఎరగొట్టమంటే లాకప్పులు ఎరగొట్టం కాదు, లేదా నాలుగు గోడల మధ్య ఎరగొట్టం కాదు, రోడ్డు మీద పెట్టి ఎరగొట్టేశారు. చూశారుగా మీరు విజువల్స్ అన్నీ కూడా, ఎరగొట్టి పారేశారు అంతే పోలీసులు. ఏందయ్యా Chandrababu Naidu గారు, మీ ప్రభుత్వం యొక్క పద్ధతి ఏంటి అని అడుగుతా ఉన్నా. వాళ్ళందరూ పాపం దళితులు, మైనారిటీలు. అసలు ప్రజాస్వామ్యం ఉందా ఇక్కడ? పౌర హక్కులు ఉన్నాయా అని అడుగుతా ఉన్నా. అదేమంటే ఆ చిరంజీవిని చంపడానికి ప్రయత్నం చేశారు అని వాళ్ళ పాపం వాళ్ళ మిస్సెస్ చేత ఒక స్టేట్మెంట్ ఇప్పించారు. ఈనాడులో కూడా చూశాను నేను. అంటే మీరు రౌడీలను సపోర్ట్ చేస్తారా అని అడుగుతున్నా. నా బొట్టోడు సపోర్ట్ చేస్తే, పౌర హక్కులు సపోర్ట్ చేస్తే, వాళ్ళు రౌడీలో లేదా సంఘ విద్రోహ శక్తిలో లేక రోజు గంజాయి తాగుతారో we don't care. అయితే కొడతారా? That is my point. కొట్టేటట్టు కోర్టులు ఎందుకు అబ్బా? ఎఫ్ఐఆర్లు ఎందుకు? రిమాండ్ రిపోర్ట్లు ఎందుకు? కోర్టులో ప్రొడ్యూస్ చేయడం ఎందుకు? ఆ గంజాయి తాగినోన్నో, రౌడీ షీటర్నో, లేకపోతే హత్య చేసినోన్నో తీసుకుని జరగొట్టి పారండి పోలీస్ స్టేషన్లో. ఇంకెందుకు గొడవ? కోర్టులో ఏమొద్దు, అనవసరం మాకు ఇంకా. అదేగా మీ ఉద్దేశం. మీరు ఒకసారి చూసినట్లయితే ఫ్యాక్షన్ విలేజెస్ చూడండి ఒకసారి. ఇప్పుడైనా మర్డర్ చేశాడంటే ఆడికి ఒక రీజన్ చెప్తాడు వాడు, మా నాన్న చంపారని అందుకని చంపారని. ఇంకెందుకు విచారణ? నాన్న చంపాడు, చంపాడు, అయిపోయింది, ఇంకా అరాచకం. నేను అనేది ఏంటంటే ఇవాళ తెలుగుదేశం వాళ్ళు కానీ పోలీసు వారు కానీ డైరెక్ట్గా అంటలేదు కానీ ఆ నలుగురు కూడా సంఘ విద్రోహ శక్తులు, వాళ్ళు రౌడీ షీటర్లు. రౌడీ షీటర్ తర్వాత పెట్టారు, అది వేరే విషయం. రౌడీ షీటర్లు అందుకని కొట్టాం అని ఇండైరెక్ట్గా నేను ఒకటే మనవి చేస్తున్నా. ఇది ఒక చట్టబద్ధమైన సమాజం, ప్రజాస్వామ్యంతో కూడుకున్న సమాజం. న్యాయస్థానాలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. చట్టాల ప్రకారమే పోలీసులు వ్యవహరించాలి తప్ప beyond their duties they should not act. Beyond their duties act చేస్తే వాళ్ళను కూడా శిక్షించవచ్చు. ఇది రాజ్యాంగం చెబుతుంది. Ambati Rambabu చెప్పిందో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందో కాదని మనం చేస్తున్నాం. వాళ్ళు రౌడీలు కావచ్చు. నేను ఇంకోటి కూడా చెప్తున్నా, మీరు పోలీసులు నడి రోడ్డు మీద కొట్టారే, అంతకన్నా శిక్ష అనుభవించేటటువంటి నేరం వాళ్ళు చేయొచ్చు ఒకవేళ చేస్తే, అయినా మీరు కొట్టడానికి వీల్లేదు. న్యాయస్థానం తీర్పు ఇవ్వాలి. ఉరి శిక్ష ఏమనండి, అభ్యంతరం లేదు. మీరెవరండి కొట్టడానికి? ఎంత దారుణమండి. రోడ్డు మీద పడేసి కొడతా ఉంటే లాఠీలు ఇరుగుతూ ఉన్నాయి. ఇన్హ్యూమన్. నేనేమంటానంటే ఇలాగే పోలీసులు కొట్టడాన్ని మనం ఎలవ్ చేస్తే, చట్టం సమాజం ఎలవ్ చేస్తే ఎవరైనా కొట్టి పారేస్తారు. ఇంకేముంది, బహిరంగంగా కొట్టి పారేస్తారు. ఏదో లాకపుల్లో కొడుతున్నారు. మొన్న మేము హరికృష్ణని మన దాచేపల్లి పట్టుకెళ్ళి లాకప్లో పెట్టి కొట్టారని మేము చెప్పాము. లాకప్ దాకా లేదు, ఇది బహిరంగనే వీడియో తీసి పారేశారు, తీసి రిలీజ్ చేశారు. మరి ఎవరు రిలీజ్ చేశారో మనకు తెలియదు. ఇంత ఘోరమైనటువంటి సమాజం ఇవాళ Chandrababu Naidu గారి నాయకత్వంలో జరుగుతుంది. ఆయన అంటాడు, మళ్ళా ఇందాక చెప్పాక మీకు, నాది డేగ కన్ను, ఎవరు తప్పించుకోలేరు. మరి డేగ కన్ను ఏమైంది ఇక్కడ? పోలీసులు కొడుతుంటే డేగ కన్ను ఏమైంది? ఏమీ కాల. పోలీసులు తప్పు చేశారంటే నీ పరిస్థితి ప్రమాదంలో పడింది. ఎందుకంటే రోజు పోలీసులు చెబుతున్నావుగా, వాళ్ళని అరెస్ట్ చేయి, వీళ్ళని అరెస్ట్ చేయి, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ పెట్టు, వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ పెట్టు, వంశీ మీద ఎఫ్ఐఆర్ పెట్టు, పోసాని కృష్ణమురళి మీద ఎఫ్ఐఆర్ పెట్టు, ఆర్జీవీ మీద ఎఫ్ఐఆర్ పెట్టు, వాళ్ళ మీద పెట్టు, వీళ్ళ మీద పెట్టు, లోపల తీసుకెళ్ళు, కొట్టు అంటున్నావు కదా. నువ్వు వీళ్ళ మీద డేక్కని పెట్టావనుకో, నువ్వు కొట్టినవి అని వాళ్ళు చెబుతారు, నీ భయం. ఒక అరాచకమైనటువంటి పాలన ఇవాళ రాష్ట్రంలో ఉన్నది అనేది మా ఆందోళన. వాళ్ళు తప్పు చేశారా, రైటు చేశారా, వాళ్ళు సంఘ విద్రోహ శక్తులా, వారు ఎలాంటి వారా అనేది చట్టం చూసుకుంటుంది, న్యాయస్థానం చూసుకుంటుంది తప్ప పోలీసు వారు should not act like that. దీన్ని సహిస్తూ ఊరుకోకూడదనేదే మా అందరి అభిప్రాయం. దీని మీద 3వ తారీఖున మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తెనాలి వెళుతున్నారు. ఈ బాధితులు ఎవరైతే పోలీసుల చేత అరికాళల్లో తన్నులు తిని బెయిల్ మీద వచ్చారో వారి కుటుంబ సభ్యుల్ని పరామర్శిస్తారు. పోలీసులు చేస్తున్న ఈ ఘాతుకాలని, అన్యాయాలని ఎక్స్పోజ్ చేసేటటువంటి కార్యక్రమాన్ని స్వయంగా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు స్వయాన 3వ తారీఖు ఉదయం బయలుదేరి వెళ్ళి తెనాలి ఐతానగర్ వెళ్ళి వారిని పరామర్శించి వస్తారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి ఏతావేత మొత్తంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, నారా Chandrababu Naidu గారు, మీ డ్యాగ్ కన్ను లేదు, గుడ్డి కన్ను లేదు, నేరాలు మాత్రం అద్భుతంగా జరిగిపోతున్నాయి. రెండు కళ్ళు మూసుకుని మీరు మాట్లాడుతున్నారు, ఘోరాలన్నీ జరిగిపోతున్నాయి, ఉద్యోగాలు పీకేస్తున్నారు. ఇప్పటికైనా ఈ మొబైల్ డిస్పెన్సివ్ యూనిట్కి సంబంధించినటువంటి వారిని 72 మాసాలు నువ్వు కంటిన్యూ చేయటం ధర్మం, ఆ తర్వాత నీ ఇష్టం, that is a different matter. అంతేకాదు, వాళ్ళకి రావాల్సినటువంటి బకాయిలు కూడా 3,000 రూపాయలు ప్రతి నెల ఇవ్వాల్సిన పెండింగ్లో ఉన్నాయి, ప్రతి అవి కూడా ఇచ్చి వారిని ఆదుకుని శభాష్ అనిపించుకో. లేదంటావా వారి ఉసురు కొట్టిద్ది, నువ్వు మూల్యం చెల్లిస్తావు, మేము కూడా ఊరుకోము, వాళ్ళని సపోర్ట్ చేస్తాము. అవసరమైతే న్యాయస్థానాలకు వెళ్ళి వారి ఉద్యోగ వాళ్ళకి ఉపాధి, ఆల్టర్నేటివ్ ఉపాధి కలగాలి కదా, కలిగించేటటువంటి ప్రయత్నం చేయవలసిందిగా కూడా మేము చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాను.